ఆగండి ఆగండి, ఏంటిది? ఇదేమన్నా అమెరికా అనుకున్నారా స్పూన్తో తినటానికి?
మరి ఎలా తినమంటావు?
మిమ్మల్ని తినమని ఎవరు చెప్పారు? నేను కలిపి ముద్దలు పెడతానుగా.
ఏంటి గోరుముద్దలు తినే చిన్నపిల్లాడిలా కనపడుతున్నానా?
అదేం కాదు, కింద జన్మలో కూడా నేను మీ భార్యనే. అప్పుడు నాకు ఒకసారి బాగా జబ్బు చేసింది. ఇలాగే గోరుముద్దలు కలిపి నాకు పెట్టారు మీరు.
నేను మాత్రం మళ్లీ జన్మకు ఒక ఆశ పెట్టుకున్నానమ్మా.
అత్తయ్యే భార్య కావాలనా?
కాదమ్మా, నీ కడుపున వాడు కొడుగ్గా పుట్టాలని.
కాసేపు కూర్చోవచ్చుగా.
అమ్మో, మీ మగాళ్ళతో చాలా డేంజర్. ఇంత సందు దొరకనిస్తే మొత్తం దూరేయాలని చూస్తారు. ఇప్పుడు కాసేపు కూర్చోవచ్చుగా అంటారు, ఆ తర్వాత నాలుగు మాటలు చెప్పొచ్చుగా అంటారు, ఆ తర్వాత నడు మీద చేయి వేసుకొనివ్వచ్చుగా అంటారు. అది పడిన తర్వాత ఆడదాన్ని ఇంకేం అడగక్కర్లా, చీర కట్టు కూడా నిలవదు.
ఏయ్, చీరంటే అర్థమేమిటో తెలుసా నీకు?
చీరే?
కాదు, ఆడపిల్ల చీయని ముద్దుగా తోసేస్తూ రా అంటూ సిగ్గుతో జారు విడిచేది కనుక చీరయ్యింది.
ఓహో,
అర్థం చెప్పాగా, ఇక లాగేస్తా. రండి డాక్టర్.
దుర్గాప్రసాద్, అలా చెయ్యి బలవంతంగా ఉంచుతుంటే నొప్పిగా లేదా?
గాయమైన రోజే నొప్పి తెలియలేదు డాక్టర్.
వేళ్ళు ఇలా కదపడానికి ప్రయత్నించు.
కష్టం డాక్టర్,
ఆ చెయ్యలేవు. ఇప్పుడు ఎలా ఉంది? స్పర్శ తెలుస్తుందా?
తెలియట్లేదండి.
తెలియాలే. ఇప్పుడు
ఏమా డాక్టర్ గారు, ఆడవాళ్ల మనసు లేత తమలపాకు లాంటిది. ఆవిడ ముందు అనవసరంగా మీరు ఈ ప్రశ్నలన్నీ వేస్తున్నారు. చూడండి, చాటుగా వెళ్ళి ఎడం కంట్లో కృష్ణానదిని, కుడి కంట్లో గోదావరిని వదిలేస్తుంది.
దుర్గాప్రసాద్, గాయపడింది నువ్వు. ఇంత భయంకరమైన నిజాన్ని కూడా ఎంత తేలిగ్గా తీసుకున్నావు.
కత్తులైనా బాంబులైనా ఈ ఒంటిని గాయం చేయగలవేమో గాని ఈ గుండెను టచ్ చేయలేవు డాక్టర్. మా వంశం అలాంటిది.
<laughs>
డాక్టర్ అంకుల్, మీరు చెప్పిన మందులు ఇక్కడ దొరకడం లేదని మా చిన్నన్నయ్య ఢిల్లీ నుంచి మందులు పంపించాడు.
Very good, very good.
Doctor గారు, నేను చెల్లి వీటి సంగతి చూస్తాం. కొంచెం మీరు వెళ్ళి ఆ వరదకి ఆనకట్ట వెయ్యండి.
అమ్మా హేమ, నీ బాధ నాకు అర్థమైందమ్మా. ఇక తన చెయ్యి మామూలుగా వచ్చే అవకాశం నాకు కనిపించలేదమ్మా. కంగారు పడకమ్మా, మానవుడు ఆశాజీవి. ఆఖరి ప్రయత్నంగా ఓ పని చేద్దాం.
నాకు ఇప్పుడు కసి తీరినాది. నేను కటకటాల వెనక, వాండ్ల కుటుంబం కన్నీటి వెనక.
మనకి జైలు ముద్దన్నా దక్కినాది, ఆనికి సేత్తో అన్నం కూడా తిన్నైతలేదంట.
మన బతుకుల్ని జైలు పాలు చేసిన ఆ దుర్గా ప్రసాదు గాని కుటుంబాన్ని నవ్వులు పాలు చేసిందాకా ఈ చాముండేశ్వరి కంటి మీద కునుకుండదు.
మహంకాళేశ్వరరావు, మీరేం బాధపడకండి. 10 రోజుల్లో మిమ్మల్ని బయట తీసుకొచ్చే పూచి నాది.
I talk to you later please.
బయటికి వెళ్తున్నప్పుడు ఎక్కడికే నడకూడదు. మీరు
గుడికి నాన్న.
అవును మావయ్య, మొన్న నేను అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ఈయన కూడా తీసుకొస్తానని మొక్కుకున్నాను.
అలాగా?
ఇది అమ్మవారి లాకెట్, మీ చేత్తో ఆయన మెడలో వేయండి మావయ్య.
వాడు చిన్నప్పటి నుంచి అమ్మవారి భక్తుడమ్మా. ఇక వీడి బాధ్యతంతా తల్లే చూసుకుంటుంది. వెళ్ళండి.
భయపడ్డావా?
మీరు పక్కనుండగా నాకు భయం ఎందుకండి?
ఆగండ్రా. ఏయ్, అవులాగాళ్ల లెక్క ఉరుకుతున్నారేంద్రా? వానికి కుడి చేయి పనిచేస్తలేదు. ఒక్క చేత్తో వాడు మనల్ని ఏం చేస్తాడ్రా? వేసేయండి.
మండుతున్న కాగడ కింద వైపుకు పెట్టినా అగ్నిజ్వాల పైకే లేస్తుంది. మగాడిలో చూడాల్సింది ఎన్ని హ్యాండిల్ పని చేస్తున్నాయని కాదురా, గుండెలో ఎంత దమ్ముందని.
ఉన్న ఒక్క చేయి ఇక్కడ ఇరుక్కుపోయింది. నువ్వు మమ్మల్ని ఏం చేస్తావురా?
ముందు నీ పేనం తీయాలనో దాని మానం తీయాలనో బొమ్మ బొరుసు వేసి చూస్తాం.
ఎవరిని వదలొద్దు, అందరినీ పట్టుకోండి. సారీ సార్, మీరు ఒంటరిగా పులిచెర్ల అమ్మవారి గుడికి వెళ్తున్నారని తెలిసి డిఐజీ గారు ప్రికాషనరీగా మమ్మల్ని పంపించారు. అందరూ పక్కకెళ్ళండి.
It's okay, it's okay, పద.
హేమా, దండాలు పెట్టించుకోవడానికి రాలా.
నమస్కారం బావగారు.
ఏడమా అమ్మాయ్యా, పిలవండి.
ఆయన పిలిచేదేంటన్నయ్య, మనం పిలిస్తే రాదా? అమ్మా హేమా, హేమా!
ఎక్కడా?
నానా మీరా?
ఒట్టి చేతులతో కాదు, సూట్ కేసు తీసుకుని దిగిరా.
అదేంటన్నయ్య గారు?
అదేమిటా, నిన్న అమ్మవారి గుడి దగ్గర ఏం జరిగిందో నీ కొడుకు చెప్పలా?
ఏం జరిగిందండి?
కాళేశ్వరం మనుషులు మీ అబ్బాయితో తలపడ్డారు.
ఒక్క క్షణం పోలీసులు రాకుండా ఉంటే ఏమయ్యేది?
ఏమయ్యేది? మా అమ్మాయి బతుకు అన్యాయం అయ్యేది.
పెళ్ళాన్ని కాపాడుకోలేనోడికి పెళ్ళెందుకంట?
మీ వాళ్ళందరికీ అడ్డమైన చాకరీ చేయించుకోవడం నా బిడ్డ.
ఆపండి, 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 ఆపండి. మీ అమ్మాయి మీ గడప దాటక ముందు అనవలసిన మాటలు ఇప్పుడు అంటున్నారు. ఇప్పుడే ఈ క్షణంలోనే మీ అమ్మాయిని తీసుకెళ్ళండి.
అంతకు మించి ఒక్క మాట మాట్లాడినా నేను చచ్చినంత ఒట్టు.
హేమా,
ఒసే పిచ్చిదానా, ఆ అవిటి మనిషిని కట్టుకుంటే నీ జీవితం సుఖంగా ఉండదే. కన్న తల్లిని చెప్తున్నాను, వెళ్ళిపోతాను రావే.
నిమిషానికి ఒకసారి కులం గురించి మాట్లాడే నాన్నతో నువ్వు సుఖపడుతున్నావా అమ్మా? భర్త దగ్గర భార్య సంతోషంగా ఉండేది ఆస్తులు చూసి కాదు, అంతస్తులు చూసి కాదు, హృదయం చూసి. సింహం 4 అడుగులు వెనక్కి వేసేది ఎదుటి వాళ్ళని చూసి భయపడి కాదు, దాని పంజా పవర్ చూపించడానికి. ఈ రోజు ఆయన మీతో మాటలు పడొచ్చు, రేపు మామూలు మనిషి అయ్యాక
ఏమిటయ్యేది? ఈ జన్మలో అతను చెయ్యి నయం కాదని డాక్టర్ గారు చెప్పారే. బ్రతికున్నంత కాలం ఆ అవుటి మనిషితో.
దయచేసి మీరు నోరు మూసుకుంటారా?
ఏంటే కన్న తండ్రినే నోరు మూసుకోమని ఎంతగా మారిపోయావా?
తనను తిట్టినా కొట్టినా కూతురు ఊరుకుంటుందేమో గాని తన భర్తనేమన్నా అంటే ఈ ఇంటి కోడలు ఊరుకోదు బాబాయ్. నోటితోనే కాదు, చేత్తో కూడా సమాధానం చెప్తుంది.
ఎంత మాట అన్నావే, కన్న తండ్రిని శత్రువులాగా చూస్తావా? ఇంకా ఎందుకండి ఈ కొంపలో? పదండి. అమ్మా పార్వతమ్మ, అయ్యా విశ్వేశ్వరరావు గారు, మీకు 1000 దండాలు. మేము ఈ గడప దాటాక ఇదే పని మీ కూతురు చేస్తే మీరేం చేస్తారో మీ అంతరాత్మలను మీరే ప్రశ్నించుకోండి. ఇదిగో దుర్గా ప్రసాద్, నువ్వు వేల మంది ప్రాణాలు కాపాడిన దేవుడు అయితే కావచ్చు, కానీ ఒక ఆడపిల్ల తల్లి ఉసురు పోసుకుంటున్నావన్న సంగతి గుర్తుంచుకో.
రేపు గ్రామ పెద్దలందరినీ తీసుకుని నీ ఇంటి మీదకి వస్తున్నాను. తల దించుకుంటావో తప్పయిందని లెంపలు వేసుకుని నా కూతుర్ని నా వెంట పంపిస్తావో అప్పుడు చూస్తా. పదండి.
అయ్యో, నేను వేసేదాన్ని కదండి.
నేను వేసుకోగలను. భగవంతుడు మనిషికి రెండు చేతులు ఇచ్చాడు. ఒకటి డిసార్డర్లో ఉంటే రెండో దాన్ని ఆర్డర్లో పెట్టుకోవడానికి.
అమ్మా హేమ,
ఏంటి మావయ్య?
ఈరోజు చాలా మంచిదమ్మా.
దేనికి?
నువ్వు తిరిగి మీ ఇంటికి వెళ్ళిపోవటానికి.
అక్కర్లేదు, నా పనులు నేను చేసుకోగలను. ఏమిటి అవుటి వాడిని చూసినట్టు అలా చూస్తున్నావు? ఈ చొక్కా నువ్వేశావా? నా ప్యాంటు నువ్వు తొడిగావా?
ఏమైంది మీకు? నేను అమ్మా నాన్న ఏదో అన్నారని.
ఏదో అనడం కాదు, ఏ మగాడు సహించలేని మాటలు, ఏ పౌరుషవంతుడు భరించలేని మాటలు. ఇదిగో కేవలం కేవలం నువ్వు ఒట్టు వేశావని.
ఆ వంకతో ఇక నా అవసరం లేదని నిరూపించి నన్ను మా ఇంటికి పంపేయాలనా?
అవతలికెళ్ళు ప్లీజ్.
నిన్నేం జరిగిందో చూసావుగా, నువ్వు వెళ్ళిపోవడమే మంచిది హేమా.
హేమా, వదినా నా పిలుపు పోయిందా?
ఆడపిల్లనిచ్చుకుంటున్న వాళ్ళం మమ్మల్ని అర్థం చేసుకోమ్మా.
అర్థమైంది, మీ బాధ నాకు అర్థమైంది. నాకేమైనా పర్వాలేదు, మీ కూతురికి మాత్రం పెళ్ళవ్వాలి, మా అన్నయ్యతో సుఖంగా కాపురం చెయ్యాలి. ఎంత నగరాకండి మీరు.
హేమా, నోరు జాగ్రత్త. మా అమ్మనేమన్నా అన్నావంటే.
కొట్టండి, గొంతు పిసికి చంపేయండి. ఆవిడ ఆడదైతే అలా మాట్లాడుతుందా? ఇన్నాళ్ళు ఈ ఇంట్లో ఉండి బుద్ధి తక్కువయ్యి నేనే వచ్చాను, మీ బుద్ధులు తెలుసుకోలేక వచ్చాను.
మేం నిన్ను రమ్మలేదు కదమ్మా.
హేమా,
మీరు నన్ను నరికి పారేసినా ఇలాగే మాట్లాడతాను.
ఆవేశపడకం. సీత అనసూయ లాంటి పతివ్రతలు కూడా పెళ్లి జరిగాక కష్టాలు పడ్డారే గాని ఇలా పెళ్లి కాకముందే అత్తవారింటికి వచ్చి కాదమ్మా.
ఇప్పుడు మీరు నన్ను బలవంతంగా ఇంట్లోంచి పంపేస్తే నన్ను సీతలాగా చూస్తారా? పెళ్లి కాకుండానే ఇన్ని రోజులు ఆయనతో గడిపి వచ్చింది, దీనికి ఇంకో పెళ్లి దేనికి అంటారు. అప్పుడు నా గతి ఏంటి? మెడ పట్టుకుని నెట్టేశారని చెప్పమంటారా? వాడుకుని వదిలేశారని చెప్పమంటారా?
ఈ ఇంటికి అభిమానంతో వచ్చావా, అవమానించడానికి వచ్చావా, సేవలు అందించడానికి వచ్చావా, దెప్పి పడవడానికి వచ్చావా? నీ మాటలతో చేష్టలతో అనుకూలవతిగా నటించావు. నిజానికి నువ్వు అనుకూల శత్రువి. ఇవే మాటలు ఎవడన్నా మగాడనుంటే వాడి రక్తంతో ఇంట్లో కల్లాపి చల్లి శుద్ధి చేసి ఉండేవాడిని. వాడు కాదు, నేను చెప్తున్నాను, ఈ ఇంట్లో ఉండే అర్హత నీకు లేదు. వెళ్ళు.
నేను వెళ్ళను.
10 మందిలో మా కుటుంబం తల వంచుకునేటట్టు చేయిద్దమ్మా. ఇక దయచేసి వెళ్ళమ్మా ప్లీజ్.
ఒంటి మీదకు వయసు రాగానే సరికాదు, కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలి. కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా?
Shut up!
అన్నయ్య, వద్దన్నయ్య.
Get out! Get out I say!
మీరు మామూలు మనిషి అయ్యారు. మీ కుడి చెయ్యి.
Hema, you had done a wonderful job. వైద్యశాస్త్రం తల వంచుకుంటే నువ్వు నీ భర్తను తలెత్తుకునేలా చేశావు. ఇక దుర్గాప్రసాద్ చేయి పనిచేయదని అనుమానం వచ్చాకే ఈ ట్రీట్మెంట్ మొదలెట్టాం.
నేను మా అమ్మ నాన్నల కంటే గొప్పగా చూసుకునే దైవం మీరు. ఆయనలో పౌరుషం రెచ్చగొట్టడానికి మిమ్మల్ని అత్తయ్యను నానా మాటలు అంటే తప్ప ఆయన నర నరాలు కదిలి రావని నోటికొచ్చినట్లు మాట్లాడారు. నన్ను క్షమించండి మావయ్య,
హేమ, నీ అంతరంగం తెలియక నిన్ను చాలా అపార్థం చేసుకున్నావమ్మా. ఈ ఇంట్లో మళ్ళీ దీపం వెలిగించిన ఉత్తమురాలివమ్మా.
వదినా, ఇంకా నీ స్థానం ఈ ఇంట్లో కాదు, మా అన్నయ్య గుండెల్లో.
Thank you doctor.
క్షమించండి.
ఏయ్.